నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా మీకు ఒక సరికొత్త విషయం మీద చెప్పబోతున్నాను. అదేమిటంటే మేజిక్ స్వీట్ స్పాట్ అంటారు. అంటే ఏమిటో చూద్దాం. విజయం అనేది ఒక ఫలితం, ఒక సంఘటన. విజయవంతంగా జీవించడం అనేది ఒక అలవాటు. ఉన్నత జీవితం రూపుదిద్దుకోవటం అనేది ఒకసారి చేసే పని కాదు, నిరంతర ప్రయాణం. అందుకు ఉన్నత అలవాట్లు మన జీవితంలో భాగం చేసుకోవటం అత్యుత్తమమైన పద్ధతి. అలాంటి అలవాట్లు మీ జీవితంలో భాగం అవ్వాలంటే శాస్త్రీయంగా ఏం చేయాలో చూద్దాం. ఇంట్లో, బడిలో, సమాజంలో, వ్యక్తిత్వ వికాస పుస్తకాల్లో, శిక్షణా కార్యక్రమాల్లో రిపీటెడ్గా చెప్పే అంశం ఒకటే: ఉన్నత అలవాట్లు జీవితాభివృద్ధికి మెట్లు. అలా అని ఎందుకంటారు? Very simple. ఉన్నత అలవాట్లు మీ జీవితంలో భాగం అయ్యే కొద్దీ మీరు క్రమశిక్షణతో కూడిన వ్యక్తిగా కనిపిస్తారు. కానీ నిజానికి మీరు నిత్యం చేయడానికి ఒక ఉపయోగపడే పని కలిగి ఉన్న వ్యక్తిగా మారతారు. మీరు ఒక ముఖ్యమైన క్రమశిక్షణని ఎన్నుకొని శక్తివంతమైన అలవాటుగా మార్చుకున్న వ్యక్తిగా మారతారు. ఈ అలవాటు అనేది ఒక వ్యాధి లాంటిది, లేదా ఒక విజయానికి సంబంధించింది. ఉదాహరణకి అతనికి చిన్న వయసులో ఏడిహెచ్డి అంటారు, అంటే attention deficit hyper active disorder ఉన్నట్లుగా గుర్తించారు. కిండర్ గార్టెన్ టీచర్ తల్లితో చెప్పింది, మీ బాబు ఒకచోట తిన్నగా కూర్చోలేడు, నిశ్శబ్దంగా ఉండలేడు, దేని మీద ధ్యాస నిలపలేడు, అంటే దేని మీద ఫోకస్ చేయలేడు అని. పదకొండు సంవత్సరాల వయసులో స్విమ్మింగ్ పూల్లో లైఫ్ గార్డ్ స్టాండ్ పట్టుకొని అలాగే గంటల కొద్దీ నీళ్లలో నిల్చునేవాడు. ఆ ప్రవర్తనా లోపాలు కొంత పెద్దయ్యాక కూడా అతను వదిలేయలేదు. పద్నాలుగు సంవత్సరాల వయసు నుంచి అతనికి రోజుకి కనీసం ఆరు గంటలు, వారానికి ఏడు రోజులు, సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా స్విమ్మింగ్లో శిక్షణ ఇచ్చారు. ఆ శిక్షణలో అతని శక్తి అంతా ఒక అలవాటును అభివృద్ధి చేసుకోవడానికి, ఒక క్రమశిక్షణ కోసం వెచ్చించాడు. ప్రతి క్షణం గాలి తీసుకోవడం ఎలాగో ప్రతిరోజు ఈదటం అలాగే అన్నట్లు ఈత ఆ వ్యక్తి జీవితంలో ఒక భాగం అయిపోయింది. దాని ఫలితంగా రెండు వేల నాలుగులో ఏథెన్స్లో ఎనిమిది మెడల్సు, రెండు వేల ఎనిమిదిలో బీజింగ్ ఒలింపిక్స్లో ఎనిమిది మెడల్సు, రెండు వేల పన్నెండులో లండన్ ఒలింపిక్స్లో ఇరవై రెండు మెడల్స్తో కలిపి అతను రిటైర్ అయ్యే నాటికి ప్రపంచంలో స్పోర్ట్స్ చరిత్రలో ఆల్ టైమ్ రికార్డు సొంతం చేసుకుని అత్యంత ఆకర్షణీయమైన ఒలింపియన్గా గుర్తింపు తెచ్చుకున్నాడు.
ఇప్పుడు అతని తల్లి కొడుకు క్రమశిక్షణ, ఫోకస్ తనని ఆశ్చర్యపరుస్తుందని చెబుతుంది. అదే తల్లికి కిండర్ గార్టెన్ టీచరు దేని మీద ఫోకస్ చేయలేడు అని చెప్పింది అనమాట. అతను ఎవరో గుర్తుపెట్టారా? అతని పేరు మైకేల్ ఫైల్స్. అతనికి పదకొండు సంవత్సరాల వయసు నుంచే కోచింగ్ ఇచ్చి తోడ్పడిన వ్యక్తి బౌమ్యాన్ అని ఆయన. అయితే ఇది రియల్ స్టోరీ అనమాట. దీంట్లో ఈ అద్భుతం ఎలా సాధ్యమైంది? ఒకే ఒక ఎంపిక చేసుకున్న క్రమశిక్షణ కోసం కట్టుబడి ఉండటం వలన, ఉన్నత క్రమశిక్షణ అభివృద్ధి చేసుకోవడం వలన దీర్ఘకాలంలో ఉన్నతమైన లాభాలు ఉంటాయి. అది మీరు వెతుక్కుంటున్న విజయాన్ని, మీ జన్మ హక్కు అన్న ఎక్సలెన్స్ని మీ దరికి చేరుస్తుంది. మీ జీవితం చాలా స్పష్టంగా, క్లిష్టతరం కాకుండా సరళంగా తయారవుతుంది. ఎందుకంటే మీకు ఏది బాగా చేయాలో, ఏది చేయకూడదో తెలుస్తుంది. క్రమశిక్షణను సరైన అలవాటుగా నిర్మించుకోవడానికి ఉపయోగించుకోవడం మాత్రమే ఉపయోగిస్తే అది మీ ఎక్సలెన్స్కి లైసెన్స్లా, మీ జీవితంలోని అనవసర అంశాలకి అవుట్ పాస్లా పనిచేస్తుంది. ఇది సత్యం. మీరు సరైన పని చేసినప్పుడు అది మీకు జీవితంలో ప్రతి పనిని మానిటర్ చేయాల్సిన అవసరం లేని స్వేచ్ఛ కూడా ఇస్తుంది. మరి దీన్నే మేజిక్ స్వీట్ స్పాట్ అంటారు కదా, దానికి టైము ఒక సిక్స్టీ సిక్స్ డేస్ అని నిర్ధారణ అయింది. దీని గురించి చూద్దాం. అంటే క్రమశిక్షణ అలవాట్ల గురించి ఈ చాలామందికి మాట్లాడడం ఇష్టం ఉండదు. ఆ మాటల శబ్దాలు, ఆ చిత్రాలు మైండ్లోకి రాగానే మనుషులు అలిసిపోతారు. కనీసం అలా ఫీల్ అవుతారు. అమ్మో, నా బలాలు బలహీనతలు ఆత్మపరిశీలన చేసుకోవాలేమో అనుకుంటారు. లేదా ఎందుకు చేయలేకపోయానంటే అంటూ కారణాలు చిట్టా మొదలు పెడతారు. కానీ క్రమశిక్షణ అలవాట్లు ఉన్నతంగా నిర్మించుకోగలిగితే జీవితం అద్భుతంగా మారుతుంది. అందుకే మీ జీవితాన్ని మ్యాజిక్లా మార్చగలిగే ఆ స్వీట్ స్పాట్ ఏంటో, దాన్ని జీవితంలో ఎలా భాగం చేసుకోవాలో తెలుసుకుందాం. మీకు శుభవార్త ఏంటంటే మంచి క్రమశిక్షణ దీర్ఘకాలం ఉంటుంది. అలవాట్లు ప్రారంభంలోనే ఇబ్బందిగా అనిపిస్తాయి. నిర్విరామంగా కొనసాగించే కొద్దీ ఆ అలవాటుని కొనసాగించడం మీకు సులభమవుతుంది. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన అంశం. అలవాట్లు ప్రారంభించేటప్పుడు కంటే జీవితాంతం కొనసాగించడానికి తక్కువ శక్తి, ఫోకస్ సరిపోతాయి. ఒక క్రమశిక్షణ ఎక్కువ కాలం కొనసాగిస్తే అది మీ జీవితంలో భాగమైపోతుంది. ఒకసారి ఈ విషయాలు ఆలోచించండి. వంట చేయడం, పొద్దున్నే టీ తాగటం, మార్నింగ్ వాక్ వెళ్ళడం, లంచ్ తర్వాత ఓ సిగరెట్ కాల్చడం, ఈవినింగ్ వాక్ వెళ్ళడం, స్నేహితుల వద్దకు వెళ్ళి వచ్చాక మనం క్షేమంగా చేరామని చెప్పడం, ఇలా మీరు రోజువారీ చేసే కార్యక్రమాలు చెక్ చేసుకోండి.
చిన్న క్రమశిక్షణలా కొంతకాలం కొనసాగించి అలవాటుగా చేసుకున్నవే ఇవన్నీ కూడా. మంచి చెడు ఏదైనా అలాగే జీవితంలో భాగమైపోతాయి. ఒక కొత్త ప్రవర్తన మన అలవాటుగా మారితే దానిని రోజువారీ జీవితంలో భాగం చేసుకోవడానికి పెద్దగా శ్రమ పడాల్సిన పని లేదు. అందుకే మన క్రమశిక్షణ ఎక్కువ కాలం కొనసాగిస్తే అలవాటుగా మారుతుంది అంటారు. ఒక మంచి అలవాటు జీవితంలో భాగమయ్యాక దానిని మెయింటైన్ చేయడం చాలా ఈజీ. అలా మీ రోజువారీ కార్యక్రమాలు కూడా సులభంగా కంటిన్యూ చేస్తారు. కొత్త అలవాటు లాభాలని రుచి చూస్తారు. మీ ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం పెరుగుతుంది. ఆ తరువాత ఇంకో క్రమశిక్షణ తీసుకోవచ్చు. అయితే ఎన్ని రోజులు ఈ క్రమశిక్షణ అంటే కొత్త పని ప్రవర్తనని కొనసాగించాలి అంటే వ్యక్తిత్వ వికాస శిక్షణలో పుస్తకాల్లో ఎక్కువగా ఇరవై ఒక్క రోజులు అని నేర్చుకుంటాం. అయితే దీనిని ఇప్పటికీ ఆధునిక సైన్స్ ప్రకారం నిరూపించబడినట్లు మన దగ్గర రుజువులేమి లేవు. అయితే దీనికి యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లండన్ వాళ్ళు రెండు వేల తొమ్మిదిలో చేసిన రీసెర్చ్ ఒక శాస్త్రీయమైన సమాధానాన్ని ఇచ్చింది. ఒక కొత్త ప్రవర్తన ఒక అలవాటుగా ఎన్ని రోజులకు మారుతుంది అని పరిశోధన చేశారు. పద్దెనిమిది రోజుల నుంచి రెండు వందల యాభై నాలుగు రోజులు పట్టింది. అయితే దాదాపు అరవై ఆరు రోజు ఒక స్వీట్ స్పాట్ అని, ఆ రోజు ఎక్కువ మంది అలవాటును నిర్మించుకోగలిగారని కనిపెట్టారు. అందుకే మ్యాజిక్ స్వీట్ స్పాట్కి అరవై ఆరో రోజు అనేది గుర్తించారనమాట. మంచి అలవాటుని నిర్మించుకోగలిగారని కనిపెట్టారు కాబట్టి. మంచి అలవాట్లు ఉన్నవారిపై మెగాన్ వుటెన్, కెంచెంగ్ చేసిన ఒక రీసెర్చ్లో ఉన్నత అలవాటు విజయవంతంగా వారి జీవితాల్లో భాగం చేసుకున్న విద్యార్థులు జీవితాలు ఎంతో బాగున్నాయని, తక్కువ ఒత్తిడి కలిగి ఉన్నారని, అనవసర ఖర్చులు తగ్గించుకున్నారని, మంచి ఆహార నియమాలు నేర్చుకున్నారని, మద్యపానం, సిగరెట్స్ తగ్గించారని కనుక్కున్నారు. ఉన్నత అలవాట్లు ఉన్నవాళ్ళు ఉన్నతంగా పనిచేయగలరు. ఎందుకంటే చాలా ముఖ్యమైన పనులు వారు క్రమం తప్పకుండా చేయగల నైజం కలిగి ఉంటారు. ఇదండి ఈరోజు మనం మాట్లాడుకున్న మ్యాజిక్ స్వీట్ స్పాట్ గురించి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అనేక ఆసక్తికర అంశాలపై నా ప్రసంగాలకై ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.